గుంతకల్లు టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ysrcp నేతలు నామినేషన్లు వేయకుండా అడ్డుకుందాం. ysrcp నేతలు టీడీపీలో చేరితే సరి, లేదంటే కక్ష సాధింపు చర్యలు తప్పవు. Nara Lokesh red book close చేసినా నేను మాత్రం ఊరుకోను. అందరి సంగతి తేలుస్తా. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత నేను రెడ్ బుక్ ఓపెన్ చేస్తా. ప్రతిపక్ష పార్టీ నేతల తోకలు కత్తిరిస్తా అని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతలు నిర్వహించి ఎన్నికల ముందు టీడీపీలో చేరిన ప్రస్తుత గుంతకల్లు టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన మాజీ మంత్రి gummanuru jayaram చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర కలకలం రేపాయి. ఇటీవల గుత్తిలోని ఓ ఫంక్షన్ హాల్లో సంస్థాగత ఎన్నికలపై పార్టీ శ్రేణులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల లోపు వైసీపీ నాయకులు అంతా టీడీపీలో జే జేజేలు కొడితే సరి, లేదంటే తోక కత్తిరించి సున్నం పెట్టే రోజు వస్తుందంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేకెత్తించాయి. ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. ఈ ప్రజాప్రతినిధిగా ఇలాంటి భాషను ఉపయోగించడం ఎంతవరకు సమంజసమని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇది కేవలం ఒక హెచ్చరికా, లేక రాజకీయ ప్రత్యర్థులను బెదిరించే ప్రయత్నమా అనే చర్చ జరుగుతుంది. ఈ సమీక్ష సమావేశంలో gummanuru jayaram తన పార్టీ శ్రేణులు స్థానిక సంస్థల ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాన్ని వివరించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీ సభ్యులుగా తమ వాళ్లనే గెలిపించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. అంతేకాకుండా ఎన్నికల్లో వైసీపీ నాయకుడు ఏ ఒక్కరూ నామినేషన్ వేయకుండా చూసుకోవాలని ఆదేశించడం గమనార్హం. ఇది ఇది ఇలా ఇది ఎన్నికల ప్రక్రియలో ఒక పార్టీ ప్రత్యర్థి పార్టీని పూర్తిగా అడ్డుకోవాలని చూస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమని కొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గత ఎన్నికల్లో తనను రౌడీ, గూండా, ఖూనీకోరు అని అన్నారని, కానీ తాను అందరినీ ప్రేమించేవాడినని ఆయన చెప్పుకొచ్చారు. ఈ వ్యాఖ్యలు గత ఎన్నికల ప్రచారాన్ని, వ్యక్తిగత ద్వేషాలను గుర్తు చేస్తున్నాయి. తన ప్రభుత్వాన్ని ఆదర్శి ఆదరించిన ప్రతి కార్యకర్త, నాయకులను మరచిపోనని ఆయన మాట ఇచ్చారు. ఇది తన మద్దతుదారులకు భరోసా ఇచ్చే ప్రయత్నంగా చెప్పుకొచ్చారు. gummanuru jayaram చేసిన మరో కీలక వ్యాఖ్య నారా లోకేష్ రెడ్ బుక్ మూసివేసినా తాను మాత్రం స్థానిక సంస్థల ఎన్నికల అనంతరం తెరుస్తానని హెచ్చరించడం. నారా లోకేష్ గతంలో వైసీపీ నాయకుల అక్రమాలను, తప్పులను నమోదు చేయడానికి రెడ్ బుక్ అనే అంశాన్ని ప్రస్తావించిన విషయం తెలిసిందే. ఇప్పుడు gummanuru jayaram కూడా అదే తరహాలో హెచ్చరించడం ద్వారా స్థానిక సంస్థల ఎన్నికల త్వరగా తమ ప్రత్యర్థులపై చర్యలు ఉంటాయని పరోక్షంగా చెప్పినట్లు అయింది. ప్రస్తుతం gummanuru jayaram చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు మీడియా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఈ వీడియో రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ చర్చకు దారితీసింది.